హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, కొన్ని జిల్లాల్లో ఆసరా పెన్షన్స్ పడట్లేదండి. అంటే రెండు మూడు జిల్లాల దాకా పెండింగ్ ఉన్నాయి ప్రస్తుతానికి. ఇంకా ఆ జిల్లాలు అయితే రిలీజ్ చేయలేదని తెలిసింది. ఎందుకు రిలీజ్ చేయలేదు అంటే దానికి సంబంధించిన వివరాలు అప్డేట్ అయితే తెలిసిందండి. ఇక్కడ ఉన్నాయి. నేను దానికి సంబంధించిన అప్డేట్ అయితే చదివి వినిపిస్తాను. మీరైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆసరా పెన్షన్కు నగదు కొరత. వృద్ధులు, వితంతులు, వికలాంగులకు ప్రభుత్వం ప్రతి నెల పెన్షన్ తపాలా శాఖ ఆధ్వర్యంలో పంపిణీ చేస్తోంది. ప్రతి నెల మాదిరిగానే ఫిబ్రవరి నెల పెన్షన్ డబ్బులను లబ్ధిదారుల ఖాతాల్లో గత నెల ఇరవై మూడవ తేదీన తపాలా శాఖ జమ చేసింది. తపాలా శాఖ ఆదిలాబాద్ నుంచి ప్రతి నెల నగదును తీసుకొచ్చి ఉప కార్యాలయాలకు అందజేస్తారు. ఎస్ఓ నుంచి బ్రాంచ్ శాఖలకు విడుదల చేసి లబ్ధిదారులకు పంపిణీ చేస్తారు. ఆదిలాబాద్ శాఖలో నగదు కొరత కారణంగా వారం రోజులు గడిచిన మంచిర్యాల, కొమురం భీం జిల్లా పింఛన్దారులకు పంపిణీ చేయడం లేదు. ఉన్నతాధికారులు దృష్టి సారించి నగదు సమకూర్చి పింఛన్ పంపిణీ జరిగేలా చర్యలు తీసుకోవాలని లబ్ధిదారులు కోరుతున్నారు. చూశారు కదా అండి, ఇక్కడ కొంతమందికి పెన్షన్ అయితే పడలేదని పాపం మెసేజ్లు అయితే చేస్తున్నారు. దానికి కారణాలు బడ్జెట్ అనేది పైనుంచి ఇంకా రాలేదంట అండి. ఇంకా ఏ ఏ జిల్లాలకు కొరత ఉందంటే ఆదిలాబాద్ శాఖ నుంచి కొరత ఉందంట. ఇంకా మంచిర్యాల, కుమురం భీం జిల్లాకి పెన్షన్ ఇంకా అందలేదని ఇక్కడైతే వ్యక్తం చేస్తున్నారు. సో బడ్జెట్ కొరత కారణంగానే ఈ పెన్షన్ అనేది ఇంకా పూర్తి శాతం అందలేదు. ఈ పో ఈ పోస్ట్ ఆఫీసుల ద్వారా ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో ఈ కొమురం భీం జిల్లాల వాళ్ళు, ఇంకా మంచిర్యాల వాళ్ళకి, ఆదిలాబాద్ జిల్లా వాళ్ళకైతే పెన్షన్ కొరత ఉందంటండి. అది బడ్జెట్ లోపం వల్లనే పెన్షన్ వీళ్ళ దాకా రా రాలేదు, వీళ్ళకి అందలేదు ఈ జిల్లాల వాళ్ళకి. ఇది నిన్న వచ్చిన అప్డేట్ అండి. కానీ ఈ రోజైతే బడ్జెట్ సమకూర్చారంట. దానికి సంబంధించిన అప్డేట్ కూడా మనకు తెలిసింది. ఆ బడ్జెట్ అనేది ఈ రోజు రిలీజ్ చేశారంట. ఆ మిగతా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో పెన్షన్ పోస్ట్ ఆఫీసుల ద్వారా తీసుకునే వాళ్ళు, ఈ జిల్లాల వాళ్ళు, మీరైతే వెళ్ళి పెన్షన్ అయితే తీసుకోవచ్చండి. ఈ రోజైతే పెన్షన్ రిలీజ్ చేస్తున్నారు. ఒక పోస్ట్ ఆఫీస్లో వాళ్ళకే కాదండి, ఇంకా బ్యాంకు వాళ్ళకి వేయాల్సింది కూడా ఇంకా రెండు మూడు జిల్లాలు అయితే పెండింగ్ ఉన్నాయి. ఇంకా బ్యాంకు ఖాతాదారులకు కూడా డీబీటీ సిస్టమ్ ద్వారా ఇంకా రెండు మూడు జిల్లాలు కూడా పెండింగ్ ఉన్నాయి. అవి కూడా ఈరోజు రిలీజ్ చేస్తారు. బడ్జెట్ అయితే సమకూరిందంట. దీనికి సంబంధించిన అప్డేట్ అయితే తెలిసింది.
సో దయచేసి ఎవరు టెన్షన్ పడొద్దు, మీ పెన్షన్ ఎక్కడికి పోదు, కంగారు పడకండి. బడ్జెట్ లోపం వల్లనే మీ పెన్షన్ ఆగిందంట. మిగతా జిల్లాలకి ఈరోజు పంపిణీ చేస్తున్నారు. ఎవరైతే ఉన్నారో పెన్షన్ రాని వాళ్ళు వాళ్ళందరికీ కూడా ఈరోజు రిలీజ్ చేస్తున్నారు. ఇటు పోస్టల్ శాఖ కానీ ఇటు బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి కానీ పెండింగ్ ఉన్న వాళ్ళందరికీ ఈరోజు రిలీజ్ చేస్తున్నారంటండి. ఇంకా ఈరోజు వచ్చిన ఇన్ఫర్మేషన్ అండి ఇది. ఎవరు ఏం టెన్షన్ పడకూడదని మళ్ళీ నేను వీడియో ద్వారా తెలియచేస్తున్నాను. సో ఇదండి ఈరోజు వచ్చిన అప్డేట్. ఇవి అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.